జూబ్లీహిల్స్ కాంగ్రెస్ బూత్ కమిటీల సమావేశంలో గందరగోళం నెలకొంది. మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ ముందే కాంగ్రెస్ నాయకులు కోడిగుడ్లు, టమాటాలతో కొట్టుకున్నారు. రహమత్ నగర్ కార్పొరేటర్ సీఎన్ రెడ్డిపై రహమత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ భవానీ శంకర్ వర్గీలు కోడిగుడ్లు, టమాటాలు విసిరారు. అనంతరం అతనిపై దాడికి దిగగా పోలీసులు అడ్డుకున్నారు. సీఎన్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి వచ్చారని, పాత కాంగ్రెస్ నేతలపై కేసులు పెట్టిస్తున్నారంటూ మండిపడ్డారు.
కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూర్చోండి ప్లీజ్. మినిస్టర్ గారు వచ్చిర్రు, వివేక్ గారు వచ్చిర్రు, కార్యకర్తలు అందరూ కూర్చోండి. మినిస్టర్ గారు వచ్చిర్రు, మాట్లాడుతున్నారు. హలో, అందరు కూర్చోండి. మీరందరూ మీరందరూ నిశ్శబ్దంగా కూర్చోండి. మినిస్టర్ గారు మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు కొంచెం కొంచెం వినండి కొద్దిగా. కొద్దిగా కాంగ్రెస్ కార్యకర్తలు కూర్చోండి. క్రమశిక్షణ పాటించండి చెప్తున్నా, క్రమశిక్షణ పాటించండి ప్లీజ్ చెప్తున్నా. మనము మనం కష్టపడి కష్టపడి ఇది మున్సిపల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మీరు మీరు కొంచెం కూర్చోండి.